జత యజమానిని సత్కరించి స్వామివారి యొక్క చిత్రపటాన్ని బహుకరించవలసిందిగా ఈరోజు ఆరుపల్ల విభాగంలో రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తంలో కొంత మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి యామా కొండయ్య గారు కామేపల్లి వారిని ఆహ్వానిస్తున్నాము.
వెంకటరెడ్డి అన్న, వెంకటరెడ్డి అన్న తీసుకో.
జత యజమానిని గౌరవంగా సత్కరించడం జరిగింది. మూడో జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. నాలుగో జత వారు శ్రీ నీలంపేట అమ్మవారి ఆశీస్సులతో కేఎల్ఆర్ బోస్ కౌలూరు హుసేన్ గారు వైకొత్తపల్లి ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉన్నారు. మీరు రెడీగా ఉన్నారండి. అక్కడి నుంచి బయలుదేరితే కానీ సమయం సరిపోతుంది, బయలుదేరి వచ్చేయాలి. నాలుగో జత వారు మీరు ఊర్లో కట్టేసుకున్నారు, బయలుదేరి వచ్చేయాలి.
ఎవరు నాలుగు దూరంలో కట్టేశారంట.
కౌలూరు హుసేన్ గారు వైకొత్తపల్లి ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారు మీరు జత తీసుకు బయలుదేరి రావాలండి.
నలుగురు ఆరు కూర్చోనండి.
వాటర్ బాటిల్ ఒక హాఫ్ లీటర్ మంచినీళ్ళు తేమ్మా తొందరగా. కమిటీ వాళ్ళు ఉన్నారు కదా సార్, నేను వచ్చినా చెప్తాను.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆరుపల్ల విభాగంలో కేకా లైన్ చూసుకోవాలండి.
కొంచెం 720లో పెట్టుకొని చూడండి, మీకు కొంచెం క్వాలిటీ తగ్గొచ్చు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలండి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. నాలుగో జతగా కౌలూరు హుసేన్ గారు వైకొత్తపల్లి ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారు మీరు బయలుదేరి రావాలండి. మీరు బయలుదేరి వచ్చేటప్పటికి సమయం సరిపోతుంది. ఊర్లో కట్టేసుకున్నారు, రావాలి బయలుదేరి. ఆహా! కేకా! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలండి, జత రావాలి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఆహా! కేకా! ఆహాహా! చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి.
జరుగు. ఏ జరుగు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 9 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా నాలుగవ జత వారు బయలుదేరి రావాలండి. కేఎల్ఆర్ బుల్స్ కౌలూరు హుస్సేన్ గారు వైకొత్తపల్లి వారు రావాలి. ఆహా కేకా లైన్ పూర్తిగా టచ్ కావాలి, రావాలి రావాలి, ఇంకొద్ది పోవాలి. ఓకే, నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ రౌండ్లో 10 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి జత వారు రావాలండి. కౌలూరు హుస్సేన్ గారు వైకొత్తపల్లి వారు, మీరు చాలా దూరంగా ఉన్నాయి, మీ గిత్తలు బయలుదేరి రావాలి త్వరగా. ఆహా కేకా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు, కలసపాడు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. ఆహాహా కేవో కేకా. లెఫ్ట్ సైడ్ తెల్లగిత్త ఏకా 4 పళ్ళల్లో ఉన్నదండి. లెఫ్ట్ సైడ్ తెల్లగిత్త 4 పళ్ళల్లో ఉన్నది.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ రౌండ్ లో 25 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కేకా హా హా హా. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి నాలుగో నెంబర్ రావాలండి. కౌలూరు హుస్సేన్ గారు వైకొత్తపల్లి వారు రెడీగా రావాలి. ఆహా కేకా. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కానీ వెనక మహానుభావులు ఉన్నారని హెవీ కాంపిటీషనే. చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి.
నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
ఆహా, హెవీ కాంపిటీషన్ ఉన్నాయి, వెనక పోరాటం చేయాలి. కేకా ఆహాహా కేకా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. హోరా హోరే హైలా ఫైలే పోరాటం చేయాలి మరి. ఆహాహా కేకా.
ఆహా! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9వ రౌండ్లో 23 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది. ఆహాహా! కేవో కేక! క్రమశిక్షణ పాటించాలి. రెండు చేతులు ఉపయోగించరాదు. నాలుగో జత వారు బయలుదేరి రావాలంటే టచ్ చేయరాదు, కర్ర తిప్పి పడవరాదు, చేత దెబ్బరాదు. కౌలూరు హుసేన్ గారు వైకొత్తపల్లి ఎర్రగొండపల్లి మండలం ప్రకాశం జిల్లా వారు. ఆహాహా! నాలుగో జత వారు బయలుదేరి రావాలా? మీకు సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్లో 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. హా హా హా! కేవో కేక! ఆహా! బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు, కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. సమయం 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది. ఆహాహా! 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11వ రౌండ్లో 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెరిగింది, పోరాటం చేయాలి మరి. హా హా! కేవో కేక!
బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి నాలుగవ జత వారు రావాలి. కౌలూరు హుస్సేన్ గారు. సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు. హా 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 హా. కేక కేక. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12వ రౌండ్లో 23 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 23 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. కేక. ఆహా! 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 23 అడుగులు లాగితే రెండవ స్థానంలోనూ, మొదటి స్థానంలో కొనసాగాలంటే ఒక్క నిమిషం ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఆహా! ఏటా మొదలైంది. అబ్బో, ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి. 30 సెకండ్లు ఉన్నది. సమయం 30 సెకండ్లు.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది. నాలుగో జత రావాలి. బేతంశెట్టి అంకయ్య గారు, బలరాం గారు, డీలర్ గారు ట్రాక్టర్ వచ్చి బండను పాయింట్లు ఏర్పాటు చేయాలి. నాలుగో జత రావాలి. శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో కేఎల్ఆర్ బుల్స్ కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారు తీసుకురావాలి. ఆరుపల విభాగంలో మూడవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద 4255 అడుగుల 2 అంగుళాలు అనగా 14 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 15వ రౌండ్లో 55 అడుగుల 2 అంగుళాల లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.